స్వామి స్వామి ఒక్క నిమిషం. స్వామి శరణమయ్యప్ప. రాష్ట్ర తెలంగాణ ప్రభుత్వం, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం గతంలో జరిగినటువంటి అనేక విషయాల్లో ఒకటే చెప్తా ఉన్నాము. ఏదైతే దేవాదాయ శాఖ ఉందో, విద్యాశాఖ ఉందో, ఈ రెండు కూడా సమన్వయంగా ఉండి ప్రతి సంవత్సరం అయ్యప్పలపై జరుగుతున్న దాడుల్ని ఖండించాల్సిన అవసరం ఉంది. నిజంగా కూడా రాష్ట్రంలో ఉన్న జరుగుతున్నటువంటి విషయాలు తెలుసు. రోజు ఎక్కడో ఒక దగ్గర దేవాలయాలు, రోజు దేవాలయాలు విరుగుతూ ఉన్నాయి. రోజు స్కూళ్ళల్లో కానీ కాలేజీలలో కానీ మాల వేసుకున్నటువంటి విద్యార్థుల పట్ల చాలా కర్కశంగా ఇతర మతస్థులు చేస్తూ ఉంటారు. దాన్ని మేమంతా కూడా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాము. ముందు ప్రభుత్వం దీనిపై చట్టమైన చ- కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే దేవాదాయ శాఖ దీని మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. ఎవరైతే మాల వేసుకున్నటువంటి విద్యార్థులు ఉన్నారో వారి కోసం ప్రైవేట్ యాజమాన్యం ప్రత్యేక శ్రద్ధ తీసుకొని వారికి వెసులుబాటు కల్పించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే భిక్ష టైం కూడా బయ- బయటికి వదలట్లేరు. అలాగే స్కూల్లో కూడా స్ట్రిక్ట్ చేస్తున్నారు. ఇవన్నీ కూడా ప్రభుత్వం చూడాల్సిన అవసరం ఉందని మరొకసారి తెలియజేస్తున్నాం. స్వామి.